కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో సర్వే నంబర్ నలభై ఏడు బార్ మూడులో గల నాలుగు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు చాల్ట్ భూమిని ఇల్లు స్థలాల పేరిట స్థానికేతరులకు పట్టాలు ప్రభుత్వం మంజూరు చేయడంతో చొల్లంగి గ్రామస్తులు పెద్ద ఎత్తున గత పదిహేడు రోజుల నుండి నిరసన దీక్ష చేపట్టారు. గ్రామస్తులు గత పదిహేడు రోజుల నుండి దీక్ష చేపట్టినప్పటికీ కనీసం దీక్షా శిబిరం వద్దకు అధికారులు రాకపోవడంపై మండిపడిన స్థానికులు సుమారుగా చొల్లంగి గ్రామంలో నూట అరవై మంది లబ్ధిదారులకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చి వేరే గ్రామం తోలేసి మా గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూమిని స్థానికేతరులకు ఇవ్వడం ఏం సమంజసమంటూ నిలదీసే పరిస్థితి చోటు చేసుకున్న పరిస్థితులపై B news Badri ప్రత్యేక కథనం.
సొల్లంగి భూములు సొల్లంగి వారికి, సొల్లంగి భూములు సొల్లంగి వారికి, సొల్లంగి భూములు సొల్లంగి వారికి, సొల్లంగి లబ్ధిదారులకే పట్టాలు, సొల్లంగి లబ్ధిదారులకే లబ్ధిదారులకే పట్టాలు, సొల్లంగి లబ్ధిదారులకే పట్టాలు, స్థానికులకే పట్టాలు, స్థానికులకే పట్టాలు, స్థానికులకే పట్టాలు, స్థానికులకే పట్టాలు, సొల్లంగి భూములు సొల్లంగి భూములు.
గత పద్దెనిమిది రోజులుగా కూడా నిరసన దీక్ష చేస్తున్నారు. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో ఉన్నాం. వీరి న్యాయమైన డిమాండ్ ఏంటంటే పూర్తిగా ఇక్కడ లబ్ధిదారులు అంటే హౌసింగ్ సంబంధించిన లబ్ధిదారులు నేరుగా మరి ఈ గ్రామంలో ఇవ్వాల్సిన లబ్ధిదారులకి వేరే చోట ఇవ్వడం, వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఖాళీ ఉన్న స్థలాల్లో మరి వాళ్ళని కేటాయించడంతో వీరందరూ కూడా దీక్ష చేపట్టారు. ఇక్కడ ఇబ్బంది ఏంటనేది నేరుగా వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సొల్లంగి గ్రామం కాపురస్తులండి. మా గ్రామం భూములు మాకే చెందాలి. ఇంకో వేరే వాళ్ళకి చెందితే మేము ఒప్పుకోమండి. మేము ఎంతవరకైనా వెళ్తామండి. వా దాన్ని సహి దాన్ని గమనించి ప్రభుత్వం వారికి నమస్కారం చేస్తున్నాం. ఇది రాజకీయాల్లో పెట్టకండి బాబు, మమ్మల్ని రాజకీయాలకు మాకు రాజకీయాలు వద్దండి. మా మా భూమిని మాకు ఇప్పించండి చాలు. ఇది మా చిన్న చిన్నతనంగా పెట్టి పెట్టుకొస్తున్నామండి ఈ భూమికి. ఇవాళ కాదండి, కొత్తగానే. అదండి మా కోరిక, అంతకేమీ లేదండి.
ఈ స్థలం ఇక్కడ ఊరు నడుబొడ్డులో ఉందండి. ఆ స్థలాన్ని మా స్థానికులకే, మా ఊరు స్థలాన్ని మా ఊరు వాళ్ళకే ఇవ్వాలని, వేరే మండలం వాళ్ళకి ఇవ్వకూడదనండి.
సుమారుగా ఎంతమంది ఉన్నారు ఇక్కడ మీరు?
రెండు వందల మంది.
గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పటవల్లోని జియావరంలోని బఫర్ జోన్లో పట్టాలు ఇవ్వడం జరిగింది. అవి నివాస యోగ్యానికి హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ప్లేస్ అది. అయినప్పటికీ కూడా ఇవాళ ఏం చేసినా ఏం చెందినప్పుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి నాలుగైదు కిలోమీటర్ల అవతలకి వెళ్ళి ఇల్లు కట్టుకుని రమ్మంటే ఎవరు ఇల్లు కట్టుకోవడానికి సుముఖత చూపిస్తలేదు. కానీ సొల్లంగిలో ఉన్నటువంటి నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు సెంట్లు ఇది ఊరికి నడుబొడ్డున ఉంది. చుట్టూ కూడా ఊరుంది. చుట్టూ ఉన్న ఊర్లో మరి వేరే మండలం నుంచి వేరే పంచాయతీ నుంచి వేరే కమ్యూనిటీని తీసుకొచ్చి ఈ మయంగా పెడితే నిత్యం గొడవలతోని అరాచకాలతోటి కూడా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందుకే చెబుతూ ఉన్నాం, ఇంకా మాకు ఇక్కడ వీళ్ళు తా పటవల్లోని జియావర్లోని ఇచ్చే వాళ్ళే కాకుండా నూట డెబ్బై మంది సుమారు ఇంకా పట్టాదారులు లబ్ధిదారులు ఉన్నారు. అక్కడ ఇచ్చిన వాళ్ళతో సహా కలిపి రెండు వందల చిల్లర దాటుతూ ఉంది. ఈ భూమిని ఎటు చూసినప్పుడు కూడా మాకే పూర్తిగా సరిపోవట్లేదు. అటువంటిది కన్నబాబు గారు అక్కడి నుంచి తీసుకొచ్చి మాకు ఇక్కడ పెడతామని చెప్పేసి వాళ్ళకి పట్టాలు ఇస్తున్నామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. మేము అందరం కూడా మా ఎమ్మెల్యేకి అదేవిధంగా మిగతా నాయకులకి అధికారులు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా వాళ్ళలో ఏ విధమైన స్పందన లేదు. స్థానిక ఎమ్మెల్యే అయితే నిమ్మక నీరెత్తకుండా కూర్చుని ఉన్నాడు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే తన కులానికి చెందినటువంటి ఉప్పలంక గ్రామస్తులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లు కనబడుతుంది. ఇది మంచి పద్ధతి అయితే కాదు. మీ మండలం, మీ నియోజకవర్గం, మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ సమయం అటువంటిది మా గురించి పట్టించుకోకుండా నీ కులాన్ని చూసుకున్నట్టు కనబడుతుంది. ఎమ్మెల్యే గారు మీకు ఒకటే చెప్తున్నాం, ఇది రాజకీయ పరమైనటువంటి అంశం కాదు, ప్రజలకి మనోభావాలు దెబ్బతిన్నటువంటి అంశం ఇది. ప్రజలకి ఎక్కడైతే మీరు నివాసం ఉంటున్నారో అక్కడ ఇచ్చినట్లయితే మీరు ఏ ఉద్దేశంతో అయితే పట్టాలు ఇచ్చి వాళ్ళందరికీ లేనటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో మీరు ఇస్తా ఉన్నారు. అటువంటి ఉద్దేశం నెరవేరాలి అంటే సొల్లింగంలో ఉన్నటువంటి వాళ్ళకి సొల్లింగంలో మాత్రమే పట్టాలు ఇస్తేనే నెరవేరుతుంది. మీరు ఎక్కడో పట్టాలు ఇచ్చి మళ్ళీ అక్కడి నుంచి అమ్ముకుని ఇక్కడ రమ్మని చెప్పేసి మీరు ఏదో బేరసారాలు చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. మాకైతే ప్రజలు చెప్తా ఉన్నారు కొంతమంది, ఈయన కన్నబాబుతో వడంబొక్కలు మాట్లాడుకుని నలభై యాభై పట్టాలు ఈ తీసుకొని ఈయన స్వలాభాలకు ఉపయోగించుకోవడం కోసం ఎమ్మెల్యే గారు ఆ కమిట్మెంట్ అయిపోయి ఇక్కడ రావట్లేదు అనేది ప్రజలు చెప్తున్నది. అది ఎంతవరకు అనేది మీరే మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా. మీరు ప్రజలు కావాలా, మీ కమ్యూనిటీ ప్రజలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కావాలా, అది మీరే ఆలోచించుకోండి. స్థానిక ఓటర్స్ కావాలా లేదా పక్కన ఉన్నటువంటి మీ కమ్యూనిటీ కావాలా, రెండట్లేదో ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎప్పటికైనా మీ ప్రజల్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఉంది. ఇప్పటికైనా ముందుకు వచ్చి మీరు సాహసించి సొల్లింగి భూములు సొల్లింగి వారికి దక్కే విధంగా చేస్తారని ఆశిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇదే విషయాన్ని మీ నియోజకవర్గం అంతా కూడా ఫోకస్ అయ్యే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
గత పద్దెనిమిది రోజులుగా కూడా మరి నిరసన దీక్ష చేసినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అధికారులు స్పందించి ఈ భూమిని ఈ గ్రామస్తులకే అందజేయాలని చెప్పేసి వారి ముక్త కంఠంతో చెప్తున్నారు. Thank you. Me B news Badri.